బంజారాల ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ ఆశయాలను, లక్ష్యాలను సాధించేందుకు ప్రతి ఒక్కరూ కంకణబద్దులై శ్రమించి బంజారా జాతిని ముందుకు నడిపే కార్యక్రమాలను చేపట్టాలని డోర్నకల్ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ రామచంద్రు నాయక్ కోరారు. బంజారాల ఆరాధ్య దైవం సద్గురు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతిని పురస్కరించుకొని గిరిజన శక్తి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఓయూ ఎన్సీసీ గేట్ నుండి ఆర్ట్స్ కళాశాల వరకు 2కే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ రవీంద్రనాయక్, మాజీ మంత్రి అమర్ సింగ్ తిలావత్, గిరిజన అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరోగ్యం, జాతి ఐక్యతను చాటే విధంగా 2కే రన్ నిర్వహించడం జరిగిందన్నారు. భవిష్యత్తులో అన్ని జిల్లాలలో, అన్ని యూనివర్సిటీలలో సేవాలాల్ జయంతిని భవిష్యత్తులో ఘనంగా జరిగే విధంగా మా కార్యాచరణ ఉంటుంది అని పేర్కొన్నారు. గిరిజన ఆదివాసీ సోదరులు అందరూ ఐక్యంగా నడిస్తే భవిష్యత్తులో అన్ని హక్కులను సాధించుకోవచ్చని పేర్కొన్నారు.